ఉంటాడు సత్యం. ఇంకా ప్రభావతి అడిగినా కానీ సత్యం ఏ విషయం అంత గమ్ముని చెప్పడు కదా, ఏమీ లేదులే అని చెప్పనేసరికి సరేనని మరుసటి రోజు మళ్ళీ యూనియన్ ఆఫీస్కి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్తాడు. అవును సత్యం, నిన్ననే చెప్దామనుకున్నాను, అందరి ముందు నీ పరువు తీయడం ఎందుకని చెప్పి చెప్పలేదు అనగానే, నా పరువు తీయడం ఏంటి, నేనేం తక్కువ పరువు తక్కువ పని చేశాను అనగానే, పరువు తక్కువ పని నువ్వు చేయలేదు, నీ కోడలు చేసింది అని చెప్పనేసరికి, నా కోడలు పరువు తక్కువ పని చేయడం ఏంటి అనగానే, అంటే పరువు తక్కువ పని అని కాదు, తన గతం గురించి తెలుసుకునే పెళ్లి చేసుకున్నారా అని అని చెప్పనేసరికి, తన గతం గురించి నువ్వెందుకు అడుగుతావు, అయినా నా పెద్ద కోడల్ని నువ్వెప్పుడు చూసావనేసరికి, నేను చూశానులే, మీరంతా కలిసి వెళ్ళడం అంతా చూశాను, నేను మీరందరూ వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మనోజ్తో తిరిగినప్పుడు ఒకసారి నేను అడిగితే మావిడని చెప్పాడు. అప్పటి నుంచి నీకు చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను కానీ సరైన అవకాశం లేక చెప్పలేకపోయాను. మళ్ళీ చెప్పకపోతే తెలిసుండి కూడా చెప్పలేదని నన్ను అనుకుంటావు కదా, అందుకని అనగాని, ఇంతకీ దేని గురించి అనగాని, రోహిణి అని నువ్వు చెప్తున్నావు కదా, ఆ రోహిణి కాదు, ఆ అమ్మాయి అసలు పేరు కళ్యాణి. ఆ అమ్మాయిది మా పక్క ఊరు కేపీపాలెమే. ఎందుకంటే నాకు ఆ ఊరు గురించి ఎందుకు తెలుసంటే మా మేనత్త వాళ్ళు ఆ ఊర్లోనే కదా ఉన్నారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కంటే మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గరే కదా పెరిగాను అని చెప్పనేసరికి, అవును మీ మేనత్త వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగావు అని చెప్పనేసరికి, నా మేనత్తకి సుమారు నాకు కొడుకు అవుతాడు. కొడుకు అయ్యేవాడిని ఈ రోహిణికి ఇచ్చి పెళ్లి చేశారు. ఎప్పుడో నాకు నేను అప్పుడు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత పెళ్ళికి వెళ్ళాను. ఈ అమ్మాయిని నేను అప్పుడు చూశాను. మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత నా మేన నా కొడుకుల నా కొడుకు అయిన వాడు చనిపోతే అప్పుడు వెళ్ళాను. తర్వాత అమ్మాయికి బాబు కూడా ఉన్నాడు అని చెప్పారు. అప్పుడు చూశాను. తర్వాత ఒకటి రెండు సార్లు రాజమండ్రిలోనే చూశాను. ఓహో, భర్త చనిపోయాడు కదా, రాజమండ్రిలోనే ఏదో ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నట్టుంది అనుకున్నాను. సడన్గా మనోజ్ పక్కన చూసేసరికి షాక్ అయ్యాను. మనోజ్ పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే ఈ అమ్మాయి గురించి తెలిసే చేసుకున్నారా? ప్రభావతికి అసలే పట్టింపులు ఎక్కువ కదా, మీ ఆవిడ గురించి నాకు బాగా తెలుసు కదా అని చెప్పనేసరికి, ఏం తెలుసుకున్నావు అని చెప్పాను. కానీ తనకు ఆల్రెడీ పెళ్లి జరిగింది, తనకు ఒక కొడుకున్నాడు, భర్త చనిపోయాడు. మరి మీకు ఈ విషయాలన్నీ తెలుసో తెలీదో అని చెప్పాను. కానీ ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, తన వాళ్ళ అమ్మ ఎప్పుడో చనిపోయింది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు అని చెప్పాను. కానీ ఏంటి సత్యం, నాకు తెలీదా, నాకు వై వరుసకి కొడుకు అవుతాడు అని చెప్తున్నాను కదా. వాడి పెళ్ళికి నేను వెళ్ళాను, ఆ అమ్మాయిని చూశాను, వాడి చావుకు కూడా నేను వెళ్ళాను, అప్పుడు చూశాను. అన్నిసార్లు చూసిన అమ్మాయిని గుర్తుపట్టుకోలేనా? వాళ్ళమ్మ పేరు సుగుణమ్మ. ఆ పిల్లోడు ఇప్పటికీ వాళ్ళ దగ్గరే ఉంటాడు. నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళే అవకాశం వస్తే మా అమ్మ దగ్గరికి వెళ్ళి చూసి వస్తూ వస్తూ మా మేనత్త మేనమామ ఇంటికి కూడా వెళ్ళి వస్తూ ఉంటాను. వాళ్ళమ్మ కూడా దారిలోనే ఇల్లు, వాళ్ళమ్మ మనవడు ఇద్దరూ తిరుగుతూ ఉంటారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. అంటే తను వాళ్ళ నాన్న అని చెప్పాను కానీ వాళ్ళ నాన్న ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడంట. వాళ్ళ అమ్మే కష్టపడి పెంచింది. ఇప్పుడు ఈ పిల్లేదో పట్నంలో ఉద్యోగం చేస్తుంది అని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటారే తప్ప పెళ్ళయిందని ఆ విషయాలేమీ తెలియదే ఎవరికి ఊళ్ళో వాళ్ళకి అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. సర్లే అని చెప్పి ఈ విషయం ఎవరికి చెప్పకు అనగానే, అయ్యో సత్యం ఎందుకు చెప్తాను చెప్పు, నీకు మాత్రమే చెప్పాలని అనిపించింది, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి ఇంకా తన స్నేహితుడు చెప్పడంతో సత్యం కాస్త ఇంటికి చాలా ఆవేశంగా వస్తాడు. ఆవేశంగా వచ్చేసరికి ఏంటి మామయ్య గారు ఎంత కోపంగా వస్తున్నారు, మామయ్య గారు ఎప్పుడూ ఎంత కోపంగా లేరు కదా అనుకుంటూ మీనా కాస్త లోపలికి వెళ్తుంది. అప్పుడే రోహిణి వాళ్ళు అందరూ కూడా లోపలికి వస్తూ ఉంటారు. అదే అందరూ వచ్చే సమయం. ప్రభావతి ప్రభా అని గట్టిగా పిలిచేసరికి ప్రభావతి కాస్త పైన మేడ మీద ఏదో పనుంటే చూసుకుని కిందకి వస్తూ ఉంటుంది. ఏంటండి ఏం జరిగింది, ఎందుకంత గట్టిగా కేకలు వేస్తున్నారు అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కిందకు దిగి సత్యం ఫేస్ టు ఫేస్కి వచ్చేసరికి చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా కొడుకులు కోడళ్ళు అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. బాలు అప్పుడే వస్తాడు. ఏం జరిగింది నాన్న, అమ్మ మీద ఎందుకు చేయి చేసుకుంటున్నావు, అమ్మ ఏం తప్పు చేసింది, ఏం తప్పు చేసావు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి నాకేం తెలీదురా, మీ నాన్న ఎక్కడికో వెళ్ళాడు వచ్చాడు కొడుతున్నాడు అని చెప్పనేసరికి ఎప్పుడూ లేనిది నాన్న ఇంత కోపంగా ఉండడమా, నీ ఒంటి మీద చేయి చేసుకోవడమా, ఏమైంది నాన్న దేని గురించి అనగానే వెనక ముందు ఆలోచించుకోకుండా పెళ్ళిళ్ళు చేసేస్తే ఇలాగే జరుగుతాయిరా అని చెప్పనేసరికి దెవరి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు అనగానే రోహిణి పెళ్లి గురించి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. రోహిణి పెళ్లి గురించి ఇప్పుడేమైందండి, రోహిణి వాళ్ళ నాన్న మలేషియా అనగానే నోర్ నోరు మూసేయి, మలేషియాలో ఉన్నాడా, నువ్వు చూసొచ్చావా, నీ పెద్ద కొడుకు చూసొచ్చాడా, లేక వాళ్ళ నాన్నేమో నీకు వీడియో కాల్లో మాట్లాడాడా, నేను మలేషియాలో ఉన్నాను నా కూతురికి మీరు పెళ్లి చేయండి అని చెప్పాడా అని చెప్పనేసరికి లేదు, మరి ఇప్పుడెందుకు అలా అడుగుతున్నారు అని చెప్పనేసరికి ఎందుకా, ఆ అమ్మాయికి ఇంతకు ముందు పెళ్ళయిందన్న విషయం నీకు తెలుసా, ఆ అమ్మాయికి ఒక కొడుకున్నాడన్న విషయం నీకు తెలుసా, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా, వాళ్ళ నాన్నేంటి మలేషియాలో కుటుంబం అంతా ఉందని చెప్తుంది, నువ్వన్నీ నమ్మేసి వినేద్దు గాని వినేసి నమ్మేద్దు గాని అని చెప్పనేసరికి ఏంటండి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా అమ్మాయికి పెళ్ళయిందంటారేంటి అని చెప్పాను కానీ నోరు నోరు మూసేయి రోహిణి అని చెప్పనేసరికి సత్యం కోపాన్ని చూసి రోహిణి కూడా టెన్షన్ పడుతూనే ముందుకు వస్తుంది. చెప్పండి మామయ్య అని చెప్పాను కానీ ఇంటి కోడల మీద చేయి చేసుకున్నానన్న చెడ్డ పేరు నాకొద్దు. నాకు నిజం మాత్రమే కావాలి. అబద్ధం చెప్తే మాత్రం నేను అస్సలు తట్టుకోలేను. ఎప్పుడూ నేను ఇంత కోపంగా లేను. నా ఇంటి పరువును తీస్తావని అస్సలు అనుకోలేదు. ఈ విషయం నలుగురికి తెలిస్తే, ఆ విషయం మాకు తెలిస్తే మేము గర్వంగా చెప్పుకుంటాము. పెళ్ళయ్యి భర్త చనిపోయి ఒక కొడుకున్న దాన్ని తీసుకొచ్చి నా కొడుకుకు పెళ్లి చేశాను, తనకు జీవితాన్ని ఇచ్చానని గర్వంగా చెప్పుకునేదాన్ని చెప్పుకునేవాణ్ణి. నువ్వు మాకు నిజం చెప్పుంటే. కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి నువ్వు మా ఇంటి కోడలుగా అడుగుపెట్టావు. ఈ విషయం తెలిసి మాకు చెప్పిన వాళ్ళు మా మొహం మీద ఉమ్మేస్తున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, రోహిణికి పెళ్ళవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునో కాదో అడుగు నీ కోడల్ని, నీ ముద్దుల కోడల్ని అడుగు. అబద్ధం చెప్తే అప్పుడు నేను ఎలా నిరూపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పనేసరికి, చెప్పు రోహిణి, మీ మామయ్య గారు నీ మీద అంత నింద వేస్తుంటే సైలెంట్గా ఊరుకుంటావేంటి అని చెప్పాను. కానీ మామయ్య గారు చెప్పిందంతా నిజమే అత్తయ్య. మా నాన్నమ్మ చిన్నప్పుడే చనిపోయాడు. నాకు ఆల్రెడీ చిన్నతనంలోనే పెళ్లి చేసేశారు. పెళ్ళైన సంవత్సరానికే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. సుమారు పది సంవత్సరాలు ఉంటాయి. మా అమ్మ కూడా బ్రతికే ఉంది. నాకు లేనిది తండ్రి మాత్రమే, తల్లి కాదు. మొన్న వచ్చిన మలేషియా అతను కూడా నా సొంత మేనమామ కాదు. మటన్ షాపోడిని తీసుకొచ్చి నేనే మేనమామలాగా నటించేటట్టు చేశాను. ఇప్పటికీ నేను అన్నీ నిజాలే చెప్తున్నాను. నా కొడుకు చింటూ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి గుండె పట్టుకుని డామ్మని కూర్చుండిపోతుంది. ప్రభావతమ్మ, ఓ ప్రభావతమ్మ అంటూ బాలు కాస్త మొహం మీద నీళ్లు చల్లేసరికి ఇంకా ప్రభావతి లేవడంతో చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది. ఎంత మోసం చేశావే, ఆ ఎంత మోసం చేశావు, నా కొడుకుని, నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదే. నీకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. పెళ్ళయ్యి ఒక కొడుకున్న దాన్ని మోసం చేసి, పైగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడని కోట్లు సంపాదిస్తున్నాడని అబద్ధాలు చెప్తావా? ఆ ఎవరినో తీసుకొచ్చి మలేషియా మావయ్య అంటూ గొప్పగా చెప్తావా? నేను నా జీవితంలో ఎవ్వరికీ కూడా అంత మర్యాద చేయలేదు, అంత గౌరవంగా చూసుకోలేదు. మలేషియా నుంచి వచ్చాడు అని చెప్పి ఎంత గౌరవంగా చూసుకున్నానే. ఇంట్లో వాళ్ళను కూడా ఎప్పుడూ నేను అలా పట్టించుకున్నది లేదు. అలాంటిది ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. చిచి, నీ మొహం చూస్తూనే అసహ్యంగా ఉంది. నువ్వు చెప్పేది అబద్ధం, నువ్వు చేసేది అబద్ధం, అన్నీ అబద్ధాలే. మొన్నటి వరకు పార్లర్ నాదని చెప్పావు, పార్లర్ అమ్మేశాను, మీకోసమే అమ్మేశాను అని ఏదో కాకమ్మ కబుర్లు చెప్పావు. మరి ఇప్పుడెందుకే? మరి ఇప్పుడేం కబుర్లు చెప్తావు? ఇప్పుడేం అబద్ధాలు చెప్తావు? నా కోసమే అబద్ధం చెప్పావా, లేక మనోజ్ కోసం అబద్ధం చెప్పావా, లేక మా కోసం పెళ్లి చేసుకుని నీ భర్త చనిపోయాడా?
చెప్పవే చెప్పు, మేము వినేవాళ్ళం వెధవలం అయితే నువ్వన్నీ చెప్తావు అనగానే, అది కాదత్తయ్య, నేను కావాలని ఇదంతా చేయలేదు, మీకు చెప్దామని అనుకున్నాను, కానీ మనోజ్ లాంటి వాడు మంచివాడు అనగానే వాడిలాంటి తింగరవాడు ఎవడూ దొరకలేదు, నాకేమో డబ్బంటే పిచ్చి కాబట్టి ఏం చెప్పినా ఉబ్బి తబ్బిబ్బైపోతానని మాటల మీద పెదాల మీద పప్పలు వండేసినట్టుగా పెదాలతో మాట్లాడేసి అబద్ధాలు చెప్పేసి నోటుకొచ్చిన అబద్ధం చెప్పి మొత్తానికైతే ఇంతవరకు తీసుకొచ్చావు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పనేసరికి, కావాలని చేయలేదు అత్తయ్య అని చెప్పాను, కానీ నువ్వు కావాలని చేసినా ఎలా చేసినా మొత్తానికైతే నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది కదా, నీకు పెళ్ళయ్యి కొడుకున్నాడనేది ఏమీ అబద్ధం కాదు కదా అని చెప్పనేసరికి ఇంకా రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. ప్రభావతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? మరి అలా గెంటేస్తే రోహిణి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్